VishnuPurana విన్నవారికి విష్ణు అనుగ్రహం లభిస్తుంది, శాంతి ఐశ్వర్యము కలుగుతుంది. విష్ణు పురాణములో ఇప్పటి వరకు మనం పార్ట్ 4 వరకు పూర్తి చేశాము. ఇప్పుడు పార్ట్ 5 గురించి తెలుసుకుందాము. పార్ట్ 4లో మనము బ్రహ్మ దుర్వాసుని శపించడం, ఇంద్రరాజ్య సంపదలు సర్వశూన్యమవడం చెప్పాడు. ఈ దౌర్భాగ్యం ఎలా తప్పుతుందో సెలవీయవలసిందిగా అడిగాడు. అంతా విని శ్రీహరి కనికరపు చూపుతో ఇంద్రుణ్ణి చూసి, వాసవా విచారించకు, నేను చెప్పేది విను అంటూ ఈ విధంగా చెప్పన ఆరంభించాడు. ఇప్పటి వరకైనా ఎపిసోడ్లు చూడాలనుకుంటే మన ప్లేలిస్టులో VishnuPurana ఉంటుంది, అందులోకి వెళ్ళి 4 పార్ట్ వరకు చూడవచ్చు. ఇప్పుడు పార్ట్ 5. దిక్పాలకులతో వెళ్ళి రాక్షసులతో కపటపు సంధి చేసుకుని వాళ్ళు మీరు పాలసముద్రంలో ఔషధీలతలను వేసి మందరగిరి కవ్వముగా వాసుకి త్రాడుగా ఆ సముద్రమతనం చేయండి. నా సహాయం సమయానుసారంగా ఉంటుంది. అమృతంతో సహా మహిత వస్తువులు ముల్లోకాల వైభవానికి కారణములైనవన్నీ వస్తాయి. అమృతపానం అవుతుంది. ఆ పోయిన సంపదంతా మీ వశం అవుతుంది. రాక్షసులకు చెందిందే శ్రమ మాత్రమే. నువ్వు యథాపూర్వకంగా ముల్లోకాల అధిపతి అవుతావు, వెళ్ళు అని ధైర్యం చెప్పి పంపించాడు. అందరూ ఆనందంగా వెనుదిరిగి వచ్చారు. చమత్కారంగా మాట్లాడి ధనుజులతో సంధి చేసుకున్నారు. మందర గిరిని పెల్లగించి తెచ్చారు. వాసుకి కవ్వపు తాడుగా చుట్టి పాలకడిలో వేశారు. ఔషధీలతలను చుట్టూ ఉంచారు. అడుగున ఆధారం లేక మందరగిరిలోనికి దిగజారింది. ఇంద్రుడు మనసా పుండరీకాక్షుని ధ్యానించి ప్రార్థించగా పద్మాక్షుడు వచ్చి లక్ష్మయోజన విశాలమైన కూర్మ రూపం ధరించి జలధిలో ప్రవేశించి మందరగిరిని పైకెత్తి తన వెన్నుపై ధరించాడు. నిజరూపముతో వచ్చి దేవదానవులు చూసి తరవండి అని ప్రోత్సహించాడు. దేవతలు వాసుకి తోకను, దానవులు తలను పట్టుకొని మందరగిరిని తిప్పన ఆరంభించారు. వాసుకి శ్రమపడుతూ విడిచే నిట్టూర్పులతో విషజ్వాలలు వచ్చి దానవులను బాధించేవి. వారు ఆ బాధకి చిక్కి అలాగే త్రిప్పుతూ ఉంటే దేవతలు ఎలాంటి శ్రమ ఎరగక త్రిప్పుతూ ఉంటారు. అలాగూ తరవగా తరవగా సముద్రం నుంచి కల్పవృక్ష కామధేనువులు, చింతామణి, రంభాద్యప్సరసలు, ఐరావతము, ఉచ్చైశ్వము వెలికిరాగా శ్రీపతి ఆ సమూహమును ఇంద్రునికి అప్పగించాడు. నవనిధులు పుట్టగా కుబేర్నికివ్వగా చంద్రకళ రాగా శివునికి శిరోభూషణంగా ఇచ్చారు. ఇక కళ్ళుకుండ రాగా దానిని దానవులు కైవసం చేసుకున్నారు. భరించరాని విషం రాగా సర్పాలు తీసుకున్నాయి. తర్వాత అమృత కలశం పట్టుకొని దివ్యాంబర భరణధరుడు ధన్వంతరి వెలువుకి వచ్చి విష్ణువు కనుసైగ తీరమునందున్న ఒక వృక్షం కింద నిలుచున్నాడు. తర్వాత పద్మపాణి, లోకజనని, విద్వాంసులు, ఉపాస్య దేవత, త్రిలోక సుందరి, దయారాణి లక్ష్మీదేవి పాలకడలి తరంగాల మించి అల్లనల్లను తీరానికి వచ్చింది.
మునులు శ్రీదేవిని శ్రీ సూక్తంతో స్తుతించారు. విశ్వావసువు మొదలైన గంధర్వులు శుభగీతాలు పాడారు. ఘృతాచి మొదలైన అచ్చరలు ముచ్చటగా నాట్యమాడారు. ఐరావతాది దిగ్గజాలు సువర్ణ కలశాలతో గంగాజలం తెచ్చి అభిషేకించాయి. సముద్రపతి ఎన్నడూ వాడని పద్మమాలిక ఇచ్చాడు. విశ్వకర్మ దివ్యరత్నాలంకారాలు సమర్పించాడు. బ్రహ్మ రుద్రాది దేవతలు దివ్యమాల్యంబరాలతో చందనముతో అలంకరించారు. ఇలాగు మహావిభవాభిరామయైన ఆ దేవిని దేవదేవుడు పరిగ్రహించి వక్షస్థల నివాసిగా చేసుకున్నాడు. వెంటనే ముల్లోకాలు సకల సంపద్వృద్ధిని పొంది కలకలలాడాయి. శ్రీహరి తనకు శత్రువులైన దానవులకు తృణమైన చేరనీక జలధిలో సంభవించినదంతా తన అనుచరులైన దేవతలకు సంక్రమింపజేశాడు. అంతలో విప్రజిత్తి మొదలైన దానవులు గుమికూడి ఉరికి అమృత కలశం తీసుకొని పోయారు. దేవతలు బిక్కుమొగాలతో చూస్తూ నిలుచున్నారు. శ్రీపతి వెంటనే మోహిని రూపంలో దానవుల వద్దకు వెళ్ళి వారిని మోహ విభ్రాంతులను చేశాడు. చిరునవ్వులు, చికిలి చూపులు, అంచనడలు, చేసజ్ఞలు మొదలైన విలాసాలు ప్రదర్శించే ఆ మోహినిని చూసి అందరూ ముగ్ధులయ్యారు. దానవుల మాట చెప్పనక్కర్లేదు, తమ వద్ద అమృత కలశం ఉందన్న విషయమే మరిచిపోయి పరవశమైపోయారు. ఆ అవస్థలో మోహిని వారి వద్దనున్న అమృత కలశం తీసుకుని దేవతలకు పంచిపెట్టింది. అమృతపానంతో ఇంద్రుడు రెట్టించిన బలపరాక్రమ కలవాడయ్యాడు. వజ్రప్రయోగంతో దానవులను హడలగొట్టగా చేసేది లేక అందరూ పాతాళానికి పారిపోయారు. మందర పర్వతమును మునుపటి చోట ఉంచి వాసుకిని ప్రశంసించి పంపించి దేవతలు తమ స్థానాలకు వెళ్లారు. ఇంద్రుడు లక్ష్మీకాంతులను నమస్కరించి ఆ స్వామి కరుణచే ముల్లోకాల పాలనాధికారం పొందాడు. సూర్యుడు ప్రసన్న దీప్తిమంతుడై ప్రకాశించాడు. గ్రహతారక గణాలు యథాపూర్వంగా విలసిల్లాయి. అగ్నిహోత్రాలు ప్రదక్షిణార్చలతో వెలుగాయి. భూతకోటి హృదయము ధర్మజ్ఞానముతో విలసిల్లింది. భూమండలము అనావృష్టి దోషం రాచదురుసుతనం పోయి సస్య సమృద్ధితో ప్రజాభివృద్ధితో రాణించింది. సకల లోకాలు సంపత్కరములయ్యాయి. ఈ విధంగా లక్ష్మీ విలాసం వల్ల లోకాలన్నీ నిండుకుండలయ్యాయి. ఇంద్రుడు శ్రీకాంతుని అనుమతితో అమర సమేతుడై అమరావతికి వెళ్ళి సమధిక సంపత్కలతో ధర్మ మార్గాన ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిత్యము తనను ఉపాసిస్తున్న ఇంద్రునకు మహాలక్ష్మి ప్రత్యక్షం కాగా సాష్టాంగ నమస్కారాలు చేసి లేచి చేతులు ముగిచి ఇంద్రుడు స్తుతించాడు. అంబా, బ్రహ్మ, మునులు మనసారా నిన్ను ధ్యానించి దర్శన భాగ్యం పొందలేరు. అలాంటి తల్లివి నీ పదపద్మ దర్శనం పొంది ధన్యుడనైనాను. నీ దయ కలవారికి ఎప్పుడూ ఎలాంటి ఆపదలు ఉండవు. ఆ వ్యక్తి సభలలో అందరికీ మాననీయుడవుతాడు. చక్కని వాగ్వేవముతో ఆ పురుషుడు విరాజిల్లుతాడు. అందరికీ ఆశ్రయుడవుతాడు. తల్లి, నీ కృపకు పాత్రుడైన వాడు ఎలాంటి తప్పులు చేసినా బాధలు పొందక సుఖి అవుతాడు. నీ దయలేని వాడు శిక్షాపాత్రుడవుతాడు అని స్తుతింపగా లక్ష్మీదేవి, ఇంద్ర, భక్తితో నన్ను ఆరాధిస్తున్న వాడవు కనుక సంతసించి దర్శనమిచ్చాను, కోరుకో వరమిస్తాను అని అనగా ఇంద్రుడు అడిగాడు, మాత, నేను నేర్పిన విద్యలయందు, శరచాప ఖడ్గాది సాధనములయందు, చతురంగ బలములయందు, గోమహిషాదులయందు, అవిగల ప్రదేశములయందు, మణికనక వజ్రాలంకారాలయందు, పరిమళ ద్రవ్యములయందు, నా పుత్రమిత్ర కలత్ర బంధువులందు, శక్తిగుణ ఇంద్రియములనందు, రాష్ట్రాలలో, దుర్గాలలో, రాజధానులలో, క్రీడా విహార ప్రదేశములలో నా శరీరమునందు దయతో నీవు ఉండవలసిందిగా నా కోరిక. నిన్ను ఇలాగూ స్తుతించి వాని యందు కొడుకును చూస్తున్నట్లు దయతో చూస్తూ రేయింబవలు కాపాడుతూ ఉండవలసిందని నా ప్రార్థన. తదాస్తు అని అభయహస్తంతో ఇంద్రుణ్ణి అనుగ్రహించి లక్ష్మీదేవి ఆదృశ్యరాలైంది. ఆనాటి నుంచి ఇంద్రుని నివాసం లక్ష్మీ కళతో రాణిస్తూ ఉంది. వాసుదేవుడు కృతయుగమునందు పరశురాముడిగా అవతరించగా లక్ష్మీదేవి భూదేవి అయింది. త్రేతాయుగంలో శ్రీరాముడిగా అవతరించగా సీతాదేవి అయింది. ద్వాపరయుగం నందు కృష్ణావతారుడు కాగా ఆ దేవి రుక్మిణీదేవి అయింది. కలియుగమున సూర్యరూపుడు కాగా ఆమె పద్మిని అయింది. ఈ విధంగా లక్ష్మీదేవి పద్మాక్షునకు తోడై ఉంటుంది. ఆ స్వామి దేవరూపంలో ఉంటే ఆ దేవి దేవతాకాంత రూపాన, మానవ రూపంలో ఉంటే మానవకాంతగా ఉండి శబ్దం అనుసరించి అర్థంలాగా అనుసరిస్తూ ఉంటుంది అని లక్ష్మీ చరిత్ర చెప్పగా విని మైత్రేయుడు అన్నాడు, సరే ఆచార్య, ఇక భృగు మొదలైన మునుల సృష్టి విశేషాలు వివరించవలసింది అని అనగా పరాశరుడు ఇలా చెప్పాడు. భృగువునకు ఖ్యాతియందు దాత, విధాత అనే కొడుకులు. వారికి మేరిపుత్రికలు ఆయతి, నియతి అనే కన్యలు భార్యలు. దాతకి ఆయతియందు ప్రాణుడు, విధాతకు నియతియందు మృకండు జన్మించారు. ఆ మృకండుని నందనుడే మార్కండేయుడు దీర్ఘాయువు. ప్రాణులకు వేదశరుడు, వానికి ద్యుతిమంతుడు, అతనికి అజరుడు జన్మించారు. వారి వంశాలు మిక్కిలిగా విస్తరించాయి. మరీచికి సంభూతియందు పౌర్ణమాసుడని కొడుకు, అతనికి విరజుడు, పర్వతుడు అని ఇద్దరు కొడుకులు. అంగిరసునకు స్మృతియందు అసుమతి, రాక, సినీవాలి, కుహు అని నలుగురు జన్మించారు. అత్రికి అనసూయయందు చంద్రుడు, దుర్వాసుడు, దత్తాత్రేయుడు అని ముగ్గురు దివ్యశోభ మహామాన్వితులు, బ్రహ్మ శివకేశవాంశ సంజాతులు పుట్టారు. ప్రీతికి దతాగ్ని, అతడు స్వయంభూ మన్వంతరమునందు అగస్త్యుడయ్యాడు. పులోహునకు క్షమయందు కర్దముడు, సహిష్ణువుకు ఊర్ధ్వరేతుడు కలిగారు. క్రతువునకు సన్నిధియందు వాలికిల్లాదులు 65 పుట్టారు. వశిష్ఠునకు ఊర్జయందు విరజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సవనుడు, అనగుడు, సుతపుడు, శక్రుడు అని 7 కొడుకులు జన్మించారు. వారు ఉత్తమ మన్వంతర మంద సప్తర్షులయ్యారు. అగ్నికి స్వాయయందు కలిగిన వారు పావకుడు, పవమానుడు, శుచి. వారికి 45 పుట్టారు. ఆ విధంగా అగ్నులు 49 మందిగా విస్తరించారు. పితృదేవునకు స్వదయందు పితృగణాలు మేనక, వైతరిణి అనే కన్యకలు పుట్టారు. ఆ కన్యలు దివ్యజ్ఞానమూర్తులు, బ్రహ్మవాదినులు, యోగినీ దేవతలయ్యారు అని చెప్పగా విని మైత్రేయుడు, సరే, ఇక స్వయంభువ మనువు వంశమునందు పుట్టిన రాజుల చరిత్ర చెప్పవలసినదిగా అడిగాడు. ఈ రోజుటికి VishnuPurana సమాప్తం. నెక్స్ట్ వారం రాజుల చరిత్రను తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.